హలో గార్డెన్ లవర్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేను సంధ్యాని. సమ్మర్ వచ్చేసిందండి, ఎండలు మండిపోతున్నాయి. అయితే మనం ఈ ఎండలకి ఉపశమనంగా ఏ విధమైన ఫ్రూట్స్ తీసుకోవాలి, జ్యూసులు తీసుకోవాలి, ఏ విధమైన వెజిటబుల్స్ తినాలి, ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటాం కదండి. అయితే మనం మన కూరగాయలు వండుకునే వాటిలో దోస చాలా చలువ చేస్తుందని అంటారు. మనం ఈ దోస పాదులను ఏ విధంగా పెంచుకోవాలి ఈరోజు మనం మాట్లాడుకుందాం. మనం గింజలను ఎక్కడ వేసినా ఈజీగా వస్తాయండి. నేను ఇలాగే తొట్టుల్లో కొన్ని వాటిల్లో గింజలు వేసినప్పుడు వచ్చిన మొక్కలు అనమాట. ఇక్కడ చూస్తున్నారు, కొన్ని మొక్కలు హెల్తీగా వచ్చినాయి. అలాంటి హెల్తీగా ఉన్న మొక్కలను ఉంచుకుని మిగిలిన మొక్కలన్నింటినీ మనకి ఎంతవరకు అవసరం ఒక మొక్కను రెండు మొక్కలను, అంతకంటే ఎక్కువ ఉంచినా పెరగవు కదండి సరిగా. ఆ మిగిలిన మొక్కల్ని ఆ మైక్రో గ్రీన్స్ మనకి ఎలా ఉపయోగపడతాయి, మొక్కలకు కూడా అలా ఉపయోగంగా ఉంటుందండి. వాటిని మనం అదే కుండీలో ఈ విధంగా పెట్టినట్లయితే ఎరువుగా ఆ మొక్కలకి మనం ఇచ్చిన వాళ్ళం అవుతాం. అయితే హెల్తీగా ఉన్న ఒక మొక్కను ఉంచుకుని ఆ మొక్కని మనం కంపోస్ట్ అయ్యి ఇచ్చినప్పుడు ఆ ఒక్క మొక్క తీసుకోవడం వల్ల మొక్క హెల్తీగా పెరగడానికి అవకాశం ఉంది. మనం ఇలాగ పెరిగిన మొక్కల్ని వేరే కుండీలో కూడా మార్చుకోవడానికి, కొంతవరకు పెరిగినప్పుడు మార్చుకోవడానికి అవకాశం ఉంది. ఇలా నేను అన్ని కుండీల్లో వేస్తానని చెప్పాను కదండి. ఇక్కడ మీరు చూసేది సపోటా వేసిన ఒక కుండీ అండి. దాంట్లో నేను దోసపాదులు వస్తే అన్నీ ఉంచకుండా ఒక్కదాన్ని ఉంచి మిగిలిన మొక్కలన్నిటినీ మంచిగా ఉన్న మొక్కల్ని ఒకటి రెండు వేరే కుండీలో వేసి మిగిలిన వాటిని ఆ మైక్రో గ్రీన్స్ ఉన్న టైంలోనే ఆ కుండీలోనే మట్టిలో కప్పెట్టడం జరిగింది. చూసారండి, దీనికి నేను పాదుకి ఏ విధమైన పందిరి లాంటిది, ఏ విధమైన తాడు కట్టడం కూడా చేయలేదండి. గేటుకి పక్కనే ఉంది కాబట్టి దానికదే ఆటోమేటిక్గా గేట్ని అంతా అల్లేసుకుని అసలు గేటుకు కూడా అందంగా చూడడానికి మనకి మనీ ప్లాంట్ ఇది మనం అందానికి పెంచే మొక్కలు ఏ విధంగా పెరుగుతాయి ఆ విధంగా పెరుగుతూ చక్కటి కాయలతో చూడడానికి గేటు దగ్గరకు వచ్చినప్పుడు నాకు ఇది చూసినప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. అది మనం మొక్కలు కొన్ని తెచ్చిపెట్టినవి కాదు కదండి, ఈజీగా మనం ఇంట్లోనే ఉన్న వాటితో విత్తనాలు పెట్టి వచ్చినవి అనమాట. చూసారా, పిందులు పూత ఈ సమ్మర్లో కూడానండి చక్కటి ఫలితాలను మనకిస్తున్నాయి. ఈ సమ్మర్లో ఇంకో బెనిఫిట్ ఏంటంటేనండి, వర్షాకాలం శీతాకాలంలో అయితే ఎక్కువ గొంగళి పురుగులు అవి పట్టడం జరుగుతుంది. ఈ సమ్మర్లో పురుగు పట్టడం కూడా తక్కువేనండి. పూత కూడా చక్కగా రాలటం కూడా మనం వాటర్ సరైన టైంలో అందించడం వల్ల రాలటం కూడా తక్కువగా కనిపిస్తుంది. మనకి పూత ఒకవేళ ఎప్పుడన్నా పిందిగా మారినప్పుడు మనం ఇలాగ హ్యాండ్ పాలినేషన్ చేసి కూడా కాయల్ని మనం తయారు చేయొచ్చు అనమాట అండి. ఒకవేళ పాలినేషన్ సరిగా జరగదు అనుకున్నప్పుడు ఈ హ్యాండ్ పాలినేషన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసే ఈ పాదండి చక్కగా పెరిగింది. ఇలాగే నేను నాకు ఎక్కడ వీలైతే అక్కడ విత్తనాలు వేసానండి. ఆ విత్తనాలు అన్నీ కూడా చక్కగా జర్మినేట్ అవ్వడం, అవి చక్కగా మంచిగా ఉన్న వాటిని ఉంచి మిగిలిన వాటిని తీసేయడం వల్ల, ఈ ఒక్క మొక్కే ఉంచడం వల్ల చాలా హెల్తీగా పెరిగిందండి. ఇలాగా ఈ పక్కనున్న కుండీలో కూడా మీరు గమనించినట్లయితే ఇది బత్తాయి చెట్టు ఉన్న కుండీ అండి. దీంట్లో కూడా మొక్కలు వస్తే ఒక్కదాన్నే ఉంచి మిగిలిన తీసేయడం వల్ల ఇవి కూడా పెరిగి చక్కగా కాయలు సిద్ధమైపోయి ఈ పాదు ముందుగా వేసినాయండి ఇవి. దానివల్ల దీనికి ఉన్న కాయలు హార్వెస్ట్ కూడా రెడీగా ఉన్నాయి. పెద్ద సైజులో కాయలు రావడం ఈ హార్వెస్ట్కి సిద్ధంగా ఉన్నాయండి. దోసను చాలా ఈజీగా మనం మన గార్డెన్లో ఈ సమ్మర్లో కూడా చక్కగా పెంచుకోవచ్చండి. ఈ విధంగా నేను ప్రతి కుండీలో ఈ దోసపాదులు వేసి చాలా ఈజీగా నేను హార్వెస్ట్ చేస్తూ ఉన్నానండి. ఈ ఈ దోసలో కూడా మనకి చాలా మంచి విటమిన్స్ కూడా ఉన్నాయి. వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండటం వల్ల మన బాడీకి కూడా చాలా అవసరం అండి. మనకి హెల్తీగా కూడా ఇది మంచి వెజిటబుల్ మనం చెప్పవచ్చు. ఈ దోసపాదుల్ని ఈ ఈ విధంగా హెల్తీగా పెరగడానికి మరో కారణం ఏంటంటేనండి కంపోస్ట్ అండి. ఇది పూర్తిగా కూడా కంపోస్ట్గా తయారవ్వలేదు. మన కిచెన్లో వచ్చే ఎగ్ షెల్స్, బనానా పీల్స్, అలాగే కూరగాయలు తొక్కలు ఉంటాయి కదండి, అవి పళ్ళ తొక్కలు ఏవైనా సరేనండి, అవి సగం కంపోస్ట్గా మారినవి కూడా మన మొక్కలకి చాలా బలాన్ని ఇస్తాయి. ఆ విధంగా ప్రతి మొక్కకి ఈ విధంగా కంపోస్ట్ కానీ, మన దగ్గర ఉన్న ఇలాగ హాఫ్గా తయారైన కంపోస్ట్ కానీ, ఇది ఏది ఇచ్చినా కూడా కాయలు పెద్ద సైజులో రావడం, పూత రాలకుండా ఉండటం, ఇంత పూత కూడానండి నిలబడి మనకి ప్రతి వచ్చిన పూత కూడా పిందిగా మారడానికి అవకాశం ఉంది. ఈ కంపోస్ట్ ఇవ్వడం, అలాగే బియ్యం కడిగిన నీళ్ళు మనకి ఇలా ప్రతిదీ కూడా మన మొక్కలకి ఎంతగానో ఉపయోగపడడం జరుగుతుందండి. అయితే ఈ దోసపాదుల్ని మనం ఒకే కుండీలో ఒకసారి వేసేయకుండానండి, కొన్ని విత్తనాలు ఒక వారం వేసి నెక్స్ట్ ఇంకొక వారం ఇంకో కుండీలో వేయటం వల్ల ఏంటంటేనండి, మనం ఒక పాదు హార్వెస్ట్కి వస్తుందండి. అది హార్వెస్ట్ అయ్యేలోపు మనకి ఇంకొక పాదు పూతకు సిద్ధంగా ఉంటుంది. అలాగే మీరు ఇక్కడ గమనించారు, నా దగ్గర ఉన్న ఈ కుండీల్లో గులాబీ అంట్లు ఉన్నాయండి. వాటితో పాటు నేను ఈ దోసపాదులు కూడా పెంచడం జరుగుతుంది. ఇవి ఒకటి మనకి హార్వెస్ట్ అయిపోయి ఆ పాదు తీసేటప్పటికి ఇంకొక పాదు హార్వెస్ట్కి సిద్ధంగా ఉంటుంది. దీనివల్ల మనం ఒకేసారి హార్వెస్ట్ ఎక్కువ తీసుకున్నా కూడా వాడడానికి మనకి అవి పాడైపోవడం జరుగుద్ది. ఒకవేళ ఎవరికి ఇచ్చినా కూడానండి మనకి వాడడానికి అవసరానికి సరిపడగా కూడా అవి మనకి వెంటనే ఒక తర్వాత ఒకటి మనకి హార్వెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉంటుంది. ఇక్కడ మీరు చూసారండి, ఇది కూడా పిందెలతో రెడీగా ఉంది. ఈ విధంగా మనం ఈజీగా పెంచుకోవచ్చు. ఈ వీడియో మనకి కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.